పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలంలోని వర్షాకాలం కావడంతో అధికంగా సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయని డాక్టర్ వలిగొండారెడ్డి తెలిపారు. ప్రజలు జాగ్రత్తలు వహించాలని, కాచి చల్లార్చిన నీరుని తీసుకోవడం ద్వారా ఎలాంటి రోగాలు దరిచేరవని తెలిపారు. వర్షాకాలంలో అధికంగా తడవడం వల్ల నెమ్ము రావడం జరుగుతుందని, ఎంతో ప్రమాదకరమని అన్నారు. దోమల వ్యాప్తి ద్వారా అనేక రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని జాగ్రత్తలు వహించాలని తెలిపారు.
పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం 75 కాలేజీలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. నా పేరు డాక్టర్ వెలుమరెడ్డి, మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతున్నాను. మనకి ప్రజెంట్ సీజనల్ డిసీజ్ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకి ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. జలుబు, దగ్గు, జ్వరాలు ఇవి ఎక్కువగా ఉన్నాయి. సీజనల్ డిసీజ్ సంబంధించిందంటే మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
కొద్దిగా పెద్దగా మాట్లాడు.
కాచి వడబోసిన వాటర్ తాగాలి. ఇప్పుడు ప్రజెంట్ మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇలాంటి వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మనం రాకుండా చూసుకోవడానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షాకాలం ఇంటి ముందు చెత్త చెదారం నిల్వ ఉండకుండా, వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇంకా ఎక్కడైనా మనకి రైతులు కానీ పొలాలకి వెళ్ళే వాళ్ళు ఎవరికైనా విషసర్పాలు కాటు వేసినచో మన దగ్గర పాలి యాంటీవెనమ్ ఇంజెక్షన్స్ అందుబాటులో ఉన్నాయి. వాటికి తగు చికిత్స చేయబడును మన పెదకూరపాడు మండలంలో సిహెచ్సిలో కానీ ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కానీ.
ఓకే.
ప్రజెంట్ వర్షాకాలం కనుక మనకేంటంటే వర్షాలు పడినప్పుడు ఇంటి ముందు నీరు నిల్వ ఉంటాయి. ఆ నిల్వ ఉండటం వల్ల దోమలు చేరి వాటి వల్ల ఏంటంటే మలేరియా, డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది. అవి రాకుండా జాగ్రత్తలు మనం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా రాకుండా ముందు జాగ్రత్త తీసుకోవాలి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు చెత్తా చెదరం లేకుండా చూసుకోవాలి. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు దోమతెర వాడితే వాటి వల్ల మనం మలేరియా రాకుండా చూసుకోవచ్చు.